హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. చాలామంది maggi ముందు ఎగ్ ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసి ఆ తర్వాత maggi ఉడకబెడతారు. అలా చేస్తే నీసు వాసన వస్తుంది, అస్సలు బాగుండదు maggi. నేను చెప్పినట్టు చేయండి, చాలా రుచిగా ఉంటుంది maggi. ముందుగా ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకో వేసుకుంటే maggi అనేది అంటుకోదు. ఒక మూడు ప్యాకెట్స్ maggi masala వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు maggi తీసుకుంటున్నాను ప్యాకెట్స్, సో అందుకే మూడు మసాలాలు వేసుకోవాలి ఈక్వల్గా. ఇలా మూడు ఉంటాయి కదా మ్యాగీవి, అవి మూడు తీసుకుంటే మూడు మసాలా వేసుకోండి. ఈ మసాలాలో maggi ఉడికితే మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది రుచి. సో ఇలా ఉడికించుకోండి ముందే, ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోండి. మరి బాగా ఉడికించకండి, మెత్తగా అయిపోతే అస్సలు ముద్దగా అయిపోతుంది, రాదు maggi. మంచిగా అది మొత్తం కుక్ అవ్వాలన్నమాట, మనకి వైట్గా లేకుండా. ఇలా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక జల్లిగంటతో తీసుకోవాలి, అప్పుడు వాటర్ సపరేట్ అవుతాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేడి చేసుకోండి. ఒక మూడు ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. వాటిని బాగా బీట్ చేయాలి. చేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ ఎగ్ వేసుకోవాలి. దీన్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు క్యారెట్ ముక్కలు వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది పిల్లల కోసం అండి, అందుకే నేను రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. పెద్దవాళ్ళు అయితే నాలుగు వేసుకోండి. నాకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇవి ఆయిల్లో సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోండి. మరీ ఆయిల్ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం maggi వేస్తే మంచిగా అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేస్తే కూడా తినలేము. సో మీడియం వేసుకోండి, బాగుంటుంది. ఇట్లా నెమ్మదిగా కలుపుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. నా దగ్గర లేవు, సో నేను కొత్తిమీర వేసుకుంటున్నాను, మంచిగా కనిపిస్తుంది అనేసి. అంతే అండి, maggi రెడీ అయిపోయింది. అసలు చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే నాకు కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సో నేను ఇంకా మంచి వీడియోలు తీస్తాను. Thanks for watching.